హలో ఐమ్ డాక్టర్ యశ్వంత్ ఎండీ మెడిసిన్ డన్ ఫ్రమ్ ఏజే ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ బెంగళూరు కరెంట్లీ వర్కింగ్ యాజ్ జనరల్ మెడిసిన్ ఎండి మెడిసిన్ యాజ్ అ డయాబెటాలజిస్ట్ ఇన్ సంగారెడ్డి టుడే మనం మాట్లాడబోయే టాపిక్ మెయిన్ థింగ్ రేనీ సీజన్ లో తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు మోస్ట్లీ ఏంటంటే డివైడ్ దిస్ ఇంటూ టాపిక్స్ అండి ఫస్ట్ మోస్ట్ థింగ్ ఏంటంటే క్లినికల్ ప్రివెలెన్స్ అని అంటాం క్లినికల్ ప్రివెలెన్స్ ఆర్ డిసీజ్ సర్వైలెన్స్ కూడా అంటాం అంటే వి డివైడ్ దిస్ ఇన్ త్రీ కేటగిరీస్ అండి వాట్ ఆర్ త్రీ కేటగిరీస్ అసలు రేనీ సీజన్స్ లో ఎందుకు మోస్ట్ కామన్ వాటర్ బోన్ డిసీజెస్ వెటర్ బోన్ డిసీజెస్ ఎయిర్ బోన్ డిసీజెస్ ఫస్ట్ కమింగ్ టు వాటర్ బోన్ డిసీజెస్ వాటర్ బోన్ డిసీజెస్లో లెటస్ బి వెరీ క్రిస్ప్ వాటర్ బోన్ లో మీకు అందరు తెలిసిందే టైఫాయిడ్ ఓకే కొలరా అండ్ హెపటైటిస్ ఏ హౌ దే ప్రెజెంట్ అసలు ఈ వాటర్ బాన్ డిసీజెస్ లో సార్ టైఫాయిడ్ మీ అందరికీ తెలిసే అందరికీ టైఫాయిడ్ జరాలు ఇట్లు ఉంటాయని కానీ రేర్ ప్రెసెంటేషన్స్ కూడా మీరు తెలుసుకోవాలి ఒక్కొక్కసారి ఏమవుతుంది సివియర్ కడుపు నొప్పితో కూడా వస్తుంటారు కొంతమంది టైఫాయిడ్ విత్ హై ఫీవర్ అండ్ కడుపు నొప్పి రావడం కానీ ఓకే హెపటైటిస్ ఏ విచ్ ఇస్ అనదర్ డేంజరస్ థింగ్ ట్రీటింగ్ ఎర్లీ విల్ బీ హెల్ప్ఫుల్ ఫర్ ద పేషెంట్ అంటే ఎర్లీగా ట్రీట్ చేసుకోవడం హెపటైటిస్ ఏ తో ప్రజెంట్ అవ్వడం కానీ జరుగుతుంది సెకండ్ థింగ్ వెక్టర్ బోన్ అంటే అండి టాకింగ్ అబౌట్ వెక్టర్ బోన్ డిసీజెస్ అంటే ఏంటిదంటే వెక్టర్ అంటే వెక్టర్ షుడ్ బి దేర్ లైక్టోక్టర్ మస్కిటో నుంచి వచ్చే మోస్ట్ కామన్ డిసీజెస్ మలేరియా డెంగ్యూ అండ్ అదర్ మోర్ అదర్ డిసీజెస్ అదే లైక్ చికెన్ గునియా ఇంకా చాలా ఉంది కానీ మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ కామన్లీ సీన్ ఇన్ లోకాలిటీస్ ఇన్ సంగారెడ్డి టౌన్ సీ దీస్ త్రీ డిసీజెస్ అండి ఈ త్రీ డిసీజెస్ లో వాట్ దే ప్రెసంటేషన్ డిఫరెంట్ ప్రెసెంటేషన్స్ ఇన్ మలేరియా చిల్స్ అండి ఓకే ఫీవర్ విత్ చిల్స్ వన్ కి పోతుంటారు ఇన్ డెంగ్యూ చిల్స్ ఉండదు ఒకసారి ఉండొచ్చు కానీ అన్ని నెసెసరీ నాకు హండ్రెడ్ పర్సెంట్ చిల్స్ ఉండే దే ప్రెసెంట్ విత్ సివియర్ బ్యాక్ పెయిన్ లో బ్యాక్ పెయిన్ కళ్ళు వెనకల కళ్ళు నొప్పవడం కళ్ళు మంటలు ఇవ్వడం కానీ కన్ను వెనకల కన్ను గుంజడం గానీ మెడ నరాలు నొప్పడం అండ్ ఇంకోటి చికెన్ గుజ్ యూ ఆల్రెడీ ఎవ్రీ వన్ నోస్ సివియర్ జాయింట్ పెయిన్స్ ఈ చిన్న మజిల్స్ నొప్పవడం కానీ చిన్న జాయింట్స్ నొప్పవడం కానీ నీ పెయిన్స్ రావడం బ్యాక్ పెయిన్ లెవెల్ ఇన్ పరిస్థితి కూడా ఉంటుంది ఈవెన్ దొయ పేషెంట్స్ కి కూడా ఫీవర్ లానే ఉంటుంది కానీ సివియర్ బ్యాక్ పెయిన్ ఉంటుంది నెక్స్ట్ కమింగ్ టు ఎయిర్ బోన్ డిసీస్ అండి థర్డ్ పాయింట్ ఎయిర్ బోన్ డిసీజెస్ లో ఏముంటుందండి లెట్ బి బీ మోర్ లెస్ అండ్ క్లియర్ ఫ్లూ ఎయిర్ ఫ్లూ ఓకే అండ్ రెస్పిరీ ఇన్ఫెక్షన్స్ అండి రెస్పిరీ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఓకే ఫ్లూ అంటే మోస్ట్ కామన్ అండి కామన్ కోల్డ్ ఫీవర్ ఇవన్నీ వస్తుంటాయి ఫ్లూ వైరల్ ఫ్లూస్ ఆర్ మోస్ట్ కామన్ విచ్ డయాగ్నోసిస్ ఈస్ వెరీ అన్క్లియర్ వైరల్ ఫ్లూ కి అక్యురేట్ ట్రీట్మెంట్ అంటూ అక్యురేట్ ట్రీట్మెంట్ అంటూ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది కానీ డయాగ్నోస్ అక్యురేట్ డయాగ్నోసిస్ అని ఏ దానికి కూడా చెప్పలేం వైరల్ డిసీజెస్ కి కానీ వాటికి ట్రీట్మెంట్ ఎర్లీగా ట్రీట్ చేయడం లైక్ గివింగ్ ప్రాపర్ హైడ్రేషన్ ఓకే యాంటీబయాటిక్స్ ఇవ్వడం కానీ ఫీవర్ టైం కి టైం కి తగ్గించడం కానీ అండ్ కన్సల్టింగ్ ఎర్లీ కన్సల్టేషన్ డాక్టర్ As we have discussed, three three different variants of disease surveillance that is airborne, vector bone, as well as water bone. If you clinical recommendations as a physician, what I suggest you, I recommend you is early detection and diagnosis could help and save the patient's life. Example Chattan, in dengue avoid self-medication. dengue it requires early detection and proper hydration, is more important. Two, in the country, dengue the most common thing we see is hypotension and high grade fevers. This high grade fevers should be avoided as well as if ఏంటంటే అండ్ హైడ్రేషన్ కూడా ప్రాపర్ హైడ్రేషన్ ఇవ్వడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థర్డ్ సెకండ్ థర్డ్ మోస్ట్ థింగ్ ఏంటంటే వీటికి అవాయిడ్ చేయండి అవాయిడ్ ఓవర్ కౌంటర్ ద మెడికేషన్స్ డైరెక్ట్ ఓవర్ ద కౌంటర్ వెళ్ళిపోయి ఏ మెడికల్ షాప్ కనిపిస్తా మెడికల్ షాప్ లో ప్రస్తుతానికి జ్వరానికి ప్రస్తుతానికి గోలి జ్వరానికి కానీ కట్టు నొప్పి అట్లాంటి అవాయిడ్ చేయండి సెల్ఫ్ మెడికేషన్ సెల్ఫ్ యాంటీబయాటిక్స్ అవాయిడ్ చేయండి అండ్ అవాయిడ్ గూగ్లింగ్ గూగులింగ్ ఈస్ మోస్ట్ వర్స్ థింగ్ దట్ కెన్ ఈవెన్ కిల్ పేషెంట్ సైకాట్రికల్ పేషెంట్ కి హెడ్ అని చెప్తే అది క్యాన్సర్ అని బ్రెయిన్ సో అవాయిడ్ దిస్ కైండ్స్ అవాయిడ్ గూగ్లింగ్ అండి దట్ ఈస్ మోస్ట్ వర్స్ థింగ్ కన్సల్ట్ దియరెస్ ఫిజిషియన్ కమ్ ఆర్ ెక్స్ట్ థర్డ్ థింగ్ నవ్ యూ టేక్ కేర్ అవోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ మస్కిటో కేర్ మస్కి రిపలెన్స్ వాడడం గానీ అంటే ఇంట్లో ప్రతి చుట్టూ మెష్ వేయడం గానీ ఓకే ఫుల్ కవర్డ్ క్లోత్ చిన్న పిల్లలకు కూడా ఫుల్ క్లవర్డ్స్లోత్స్ వేసుకోవడం గానీ అండ్ ఇంటి చుట్టూ పక్కన ఉన్న బ్రీడింగ్ ఏరియాస్ ఉంటాయి అది అవాయిడ్ చేయండి కాల్ యోర్ మున్సిపాలిటీ పీపుల్ అండ్ టెల్ దెన్ దాట్ అవాయిడ్ దీస్ బ్రీడింగ్ ఏరియా బ్రీడింగ్ ఏరియాస్ అంటే కూలర్స్ టైర్స్ దాంట్లో వాటర్ ఉండిపోతుంది ఓకే ఎప్పుడో పడేసిన జగ్గు గానీ ఇంటి పక్కన పడేసిన బకెట్ లో నీళ్లు నిండి ఉంటాయి అక్కడ అది బ్రీడింగ్ సైట్ ఫర్ మస్కిటోస్ అండి సో ట్రై టు అవాయిడ్ అవాయిడ్స్ ఏరియాస్ బై ఐదర్ క్లీనింగ్ ఇట్ అప్ ఆర్ టెలింగ్ టు దయరెస్ట్ లొకాలిటీ లైక్ బై టెలింగ్ అప్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ హైడ్రేట్ యువర్ సెల్ఫ్ నాట్ రేనీ సీజన్స్ లో ఏంటంటే అందరికి ఏంటంటే డిహైడ్రేషన్ ఏమి ఉంటుంది అవసరం లేదంటే హైడ్రేట్ కీప్ ఆన్ హైడ్రేట్ కంపల్సరీ టూ టు లీటర్స్ ఆఫ్ డే షుడ్ కీప్ ఆన్ హైడ్రేటింగ్ యువర్ సెల్ఫ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ లాస్ట్ బట్ నాట్ దీస్ మోస్ట్ స్పెసిఫిక్ పీపుల్ అండి డేజర్ ప్రోన్ పీపుల్ అంటారు ఎవరు ప్రెగ్నెంట్ పీపుల్ ఎల్డర్లీ పాపులేషన్ పాపులేషన్ అంటే చిన్న పిల్లలు బేబీస్ కానీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్ అండ్ ఎల్డర్లీ పాపులేషన్ ఎందుకు వీళ్ళని స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తా అంటే వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అనేది కొంచెం ఉంటుందండి ఓకే వాళ్ళు ఈజీలీ ప్రోన్ ఫర్ ఆల్ ద డిసీజెస్ సో వీళ్ళని టేక్ అ స్పెషల్ కేర్ ఆఫ్ దమ్ ఎస్పెషలీ ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఇట్ ఈస్ నాట్ అట్ ఆల్ ఈజీ డీలింగ్ డెంగ్యూ ఇన్ ప్రెగ్నెన్సీ డీలింగ్ మలేరియన్ ప్రెగ్నెన్సీ ఈజ్ అనదర్ లెవెల్ ఇట్స్ అ ఛాలెంజ్ ఫర్ ఎనీ డాక్టర్స్ యాజ్ వెల్ బికాస్ వీ హ్యావ్ టు గివ్ వెరీ లిమిటెడ్ మెడికేషన్స్ వెరీ లిమిటెడ్ జోన్ అండ్ ట్రీట్ ద సో ప్రెగ్నెంట్ పీపుల్ చాలా జాగ్రత్తగా ఉండాలి ఎల్డర్లీ పాపులేషన్ అంటే ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రాపర్ కవరింగ్ ఆఫ్ ద ఇయర్ ఇయర్ బడ్స్ పెట్టుకోవడం కానీ ఇయర్ బడ్స్ అంటే హెడ్ ఫోన్స్ కాదండి ప్రాపర్ వింటర్ క్లోత్స్ వేసుకోవడం కానీ ఫుల్ అవాయిడ్ ఎక్సెసివ్ కూల్ అండ్ కూల్ అట్మాస్ఫియర్ గానీ అవాయిడ్ వాకింగ్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ ఆర్ అవాయిడ్ డ్రెంచింగ్ ఇన్ ద రైన్ అంటే తడవడం గానీ అవాయిడ్ చేయండి చిన్న పిల్లలకు కూడా ఫుల్ క్లోత్స్ అవాయిడ్ చేయండి మెష్ నెట్స్ పెట్టడం గానీ ఇట్లాంటి తగిన జాగ్రత్తలు తీసుకుంటే యూఆర్ ఆల్వేస్ ఆన్ సేఫ్ ఆ సైడ్ So always stay healthy and stay happy. Have a good day.